హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా రుచిగా కరకరలాడే మినపప్పు వడ ఎలా చేయాలో చూపించబోతున్నాను. అలాగే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా చేసుకుని మినపప్పు వడ, అదేవిధంగా దానికి తగ్గట్టుగా పల్లీల చట్నీ కూడా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వడ అలాగే పల్లీల చట్నీ కూడా హోటల్ స్టైల్లో ఉంటుంది. ఎక్కడ కూడా మిస్ చేయకుండా వీడియో చూడండి. మరి హోటల్ స్టైల్లోని వడ అలాగే పల్లీల చట్నీ ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా అయితే ఒకటిన్నర కప్పు మినపప్పు తీసుకుంటున్నాను. వెయిట్ చొప్పున చెప్పాలంటే దాదాపుగా hundred to one twenty grams వరకు ఉంటుంది. అలాగే టూ టీ స్పూన్స్ రైస్ కూడా వేస్తున్నాను. వడకి రైస్ వేస్తే కొంచెం క్రంచీ క్రంచీగా వస్తాయి కాబట్టి రైస్ వేస్తున్నాను. ఇవి రెండు లేదా మూడు సార్లు మంచిగా కడిగి ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసేసి నాలుగు గంటల వరకైనా మూత పెట్టేసి నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత దీంట్లో వాటర్ అన్నీ వడపోసి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టాలి. అయితే మిక్సీ పట్టేటప్పుడు మాత్రం ఎక్కువ వాటర్ మాత్రం వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ వడ చేసేటప్పుడు సరిగా చేయడానికి రాదు కాబట్టి వీలైనంత తక్కువ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసుకొని రెడీ ఉంచాలి. చూడండి, ఇక్కడైతే నేను ఈ విధంగా మిక్సీ పట్టేసి రెడీ ఉంచాను. అంటే మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూడండి ఈ విధంగా ఉండేటట్టు మిక్సీ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఆరు నుండి ఎనిమిది గంటల వరకు పక్కన పెట్టేయాలి. ఎనిమిది గంటల తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని మంచిగా కలిపేసి దీంట్లో పావు టీ స్పూన్ వరకు ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ ఓమ కూడా వేస్తున్నాను. వాము అని కూడా అంటారు దీన్ని. ఇలా డైరెక్ట్గా కంటే చేయిలో ఇలా నలిపి వేస్తే మంచి వాసన వస్తుంది కాబట్టి చేతిలో నలిపేసి వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు వంట సోడా వేయండి. వంట సోడా నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఒక మామూలు సైజులో ఉన్న ఉల్లిపాయను ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. అయితే వడలు మంచిగా పొంగుతూ ఎక్కువ నూనె పీల్చకుండా ఉండాలంటే రెండు మూడు నిమిషాలైనా దీన్ని బాగా కలపాలి. అప్పుడే వడ మంచిగా పొంగి సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా రెండు మూడు నిమిషాల వరకైనా కలిపేసి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఎందుకంటే దీనికోసము పల్లీల చట్నీ చేసుకోవాలి కాబట్టి అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టేసి పల్లీల చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ఫ్రై ప్యాన్ పెట్టేసి ముప్పావు కప్పు వరకు పల్లీలు వేసేసి అటు ఇటు అనుకుంటూ అంటే ఈ రకంగా వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత వీటిని చల్లగా చేసి పొట్టు తీసి మిక్సీ పట్టడానికి రెడీ ఉంచుకోవాలి. మళ్ళీ అదే ఫ్రై ప్యాన్లో ఆరు నుండి ఏడు పచ్చిమిర్చి వేసేసి వీటిని కూడా లైట్గా వేయించుకొని వీటిని కూడా చల్లగా చేసి రెడీ ఉంచుకోవాలి మిక్సీ పట్టడానికి.
తర్వాత మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అలాగే రెండు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలను కూడా వేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది వెల్లుల్లిపాయతోని, ఎక్కువ వేసుకున్నా బాగుండదు. రెండు లేదంటే ఇంకొకటి వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ వేసుకున్నా బాగుండదు. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసి వడ కోసం చట్నీ కొంచెం పల్చగా ఉండాలి కాబట్టి ఒక టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి మంచిగా మిక్సీ పట్టేసి ఈ విధంగా రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఫ్రై పాన్ పెట్టేసి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకును కూడా వేసేసి ఈ పోపు అంతా కూడా ముందుగా మిక్సీ పట్టేసిన పల్లీల చట్నీలో వేసి ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసి వడ కోసం రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి దీంట్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచేసి నూనెను బాగా వేడి చేసిన తర్వాత వడపిండిని ఒకసారి మంచిగా కలిపేసి చేతులకి కొంచెం వాటర్ అంటించుకొని కొంచెం కొంచెంగా వడకు సరిపోయేంత పిండిని తీసుకొని ఇట్లా మధ్యలో రంధ్రం చేసేసి ఆయిల్లో వేసేయాలి. అయితే ఆయిల్లో వడలు వేస్తున్నంతసేపు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఎందుకంటే ముందుగానే ఆయిల్ బాగా వేడైంది కాబట్టి అదే ఫ్లేమ్లో ఉంచితే వడలు వేయగానే మాడిపోతాయి. కాబట్టి వేస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని చివరి వరకు అంటే వడలు అయిపోయేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటే వడలు మంచిగా వస్తాయి. తర్వాత వీటిని అటు ఇటు అనుకుంటూ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అయితే కలపడం అయితే మర్చిపోవద్దు, ఎందుకంటే ఒక్క సైడే కాలుతాయి కాబట్టి రెండు సైడ్ల మంచిగా కాలాలి అంటే మాత్రం అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లో వేసేసుకోవడమే. చూడండి, వడకి ఎక్కడ కూడా ఆయిల్ పట్టినట్టుగా లేదు. అంటే మెల్లగా వేయించుకుంటే వడకి ఎక్కువ ఆయిల్ పీల్చదు కాబట్టి కొంచెం మెల్లగానే వేయించుకోవాలి. తర్వాత సెకండ్ టైం కూడా అంతే, ఆయిల్ బాగా వేడి చేసి వడలు వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఇట్లా వడకి రంధ్రం చేసుకుంటూ వేసేసుకొని అటు ఇటు అంటూ కలుపుతూ ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే. మిగిలినవన్నీ కూడా ఈ విధంగానే చేసేయాలి. ఈ వడలు మాత్రం వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటాయి, చల్లారిన తర్వాత అస్సలు బాగుండవు. వీటికి తగ్గట్టుగా పల్లీల చట్నీ వేసుకొని తింటే సరిపోతుంది. వేడి వేడి వడ అయితే మన ఇంట్లోనే హోటల్ స్టైల్లో రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మరి మీరు కూడా ఇలా చేయాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం HASINI REDDY KITCHEN ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఫైనల్గా అయితే ఈ వీడియోని ఇప్పటివరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you.